ఈరోజు నేను ఒక డ్యామ్ కాడికి వచ్చాను, చేపలు పడుతున్నా ఇసురాలతోటి. చూడండి ఏ విధంగా ఇసురాలు వేసి చేపలు పడతాము. నేను పూర్తి వీడియో చేస్తాను. మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియో చేపల వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్ చూడండి, వల వేస్తున్నా. ఇసురాల వేసే విధానం. చేపలు ఎన్ని పడతాయో చూడండి. మళ్ళీ ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ వేద్దాం. మన ఛానల్ ఒకసారి ఒక లైక్ వేసుకోండి. చేసుకోరా. గాలాలు ఆడుతున్నారు చూడండి. ఇది దోమచర్ల చెక్ డ్యామ్. ఇలా చేపలు అయితే పెద్ద నది. పిల్లకాయలు గాలాలు, సన్న పొల, ఇది మందే.